Welcome to MANATV. Emmiganur పట్టణానికి చెందిన స్వతంత్ర టీవీ విలేకరి వినీల్ ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో గాయపడ్డాడు. విషయం తెలుసుకున్న ఏపీజేఎఫ్ జర్నలిస్టు సంఘం తాలూకా శాశ్వత అధ్యక్షులు కేఎండి ఫారూక్, ప్రధాన కార్యదర్శి దాస్లతో పాటు యూనియన్ సభ్యులు ప్రతాప్ అనిల్ కుమార్ను పరామర్శించారు. గాయపడిన సంఘటన గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏపీజేఎఫ్ తరపున వినీల్కు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జాప్ యూనియన్ అధ్యక్షుడు అబ్దుల్ రజాక్, ఏపీజేఎఫ్ నాయకులు రెహమాన్, జిలాన్, TV9 Ramakrishna, Sakshi Nagaraj, Sohel, Khaleel, Mahatma, Mulla Riyaz తదితరులు పాల్గొన్నారు.
ఇంకా రగన్న గిబ్సన్ వచ్చేవాళ్ళు, అన్న ఊరికి పోయినాడు, గిబ్సన్ మామ చర్చి పోయినాడు.
మండే పోదామని
మండే పోదామని చెప్పినాడు.
ఈరోజు శనివారం సమాజం పెట్టిండు. ఇంకా రఘు పోతానంటే మళ్ళీ మంగళవారం అంతా ఇప్పుడు చేస్తాం కదా.
కొత్త కమిటీ చేసినాడు.
కొత్త పార్టీగా సవరణ చేస్తాము.
కమిటీ కొంచెం సవరణ, కొత్త కమిటీలో మళ్ళీ మళ్ళీ సవరణ అయిపోయింది.
వర్కింగ్ ప్రెసిడెంట్గా మనం రామకృష్ణ.
అప్పుడు ఆ రోజు రాసేటప్పుడు మీ పేరు కూడా జాయింట్ సెక్రటరీ రాసింది.
అన్న సెక్రటరీ పెట్టినాడు. రగన్న పాత అన్న
దాదాపు మీకు, ఖలీల్కి, జిలాన్, మన సోహెల్కి ముగ్గురికి ఏమేమి ఖాళీలు ఉన్నాయని భర్తీ చేసి ఫోన్ చేసింది. అది అందరికీ అయిపోయినట్టు పోస్ట్.
ఉపాధ్యక్షుడు జిల్లా నుంచి.
మంగళవారం అదే అనౌన్స్ చేస్తాం మళ్ళీ పరిచయం.